ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఫ్యామిలీ పొలిటికల్ వార్ నడుస్తోంది. మొన్నటిదాకా T D P versus Y C P, Janasena versus Y C P లీడర్ల మధ్య మాటల యుద్ధం నడిచింది. కానీ sharmila పీసీసీ పగ్గాలు చేపట్టాక అన్న వర్సెస్ చెల్లెలు ఫైట్గా మారింది. sharmila congress బాధ్యతలు చేపట్టినా అన్నను విమర్శించకుండా జాగ్రత్త పడుతుందని అందరూ అనుకున్నారు. కానీ అందుకు విరుద్ధంగా మొదటి రోజు నుంచి jagan ను టార్గెట్ చేసింది. sharmila విమర్శలకు cm jagan నేరుగా జవాబు ఇచ్చుకోలేని పరిస్థితి ఏర్పడింది. అందుకే ఈ నెపాన్ని congress మీద నెట్టే ప్రయత్నం చేస్తున్నారు. కానీ sharmila విమర్శలు మితిమీరిపోతుండటంతో చివరకు సజ్జల సమాధానం చెప్పుకోవాల్సి వచ్చింది. ఏపీపీసీసీ అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన ys sharmila ముందుగా తన కుటుంబంపైనే విమర్శలు స్టార్ట్ చేశారు. ఏపీలో పాలన అస్తవ్యస్తంగా ఉందంటూ అన్న jagan ని టార్గెట్ చేశారు. పదవి చేపట్టగానే క్రిస్టియన్ ఓటర్ల మనసు గెలుచుకునే ప్రయత్నం చేశారు. మణిపూర్లో దాడుల గురించి jagan ఎందుకు స్పందించలేదని ప్రశ్నించారు. ఏపీలో బీజేపీ అధికారంలో లేకపోయినా jagan ఆ పార్టీ చెప్పినట్టే వింటున్నాడని విమర్శించారు sharmila. ఆ తర్వాత స్పెషల్ స్టేటస్ దగ్గర నుంచి ఒక్కో సమస్యను ఎత్తి చూపుతున్నారు. ఇక తిరుపతిలో జరిగిన ఎడ్యుకేషన్ కంక్లేవ్లో ఏపీ cm jagan ఫ్యామిలీని congress విడగొట్టింది అన్న కామెంట్స్తో ఇప్పుడు వార్ ఫ్యామిలీ వైపు టర్న్ తీసుకుంది. రాష్ట్రాన్ని విడగొట్టిన congress party తమ కుటుంబాన్ని విడగొట్టిందని cm jagan విమర్శించారు. మొదటిసారిగా congress ను టార్గెట్ చేయడంతో దానికి కౌంటర్ ఇచ్చారు sharmila. అసలు వైఎస్ ఫ్యామిలీ విడిపోవడానికి జగనే కారణమంటూ తీవ్ర ఆరోపణలు చేశారు. చేతులారా చేసింది నువ్వు కదా, దీనికి దేవుడు, నా కుటుంబ సభ్యులు, నా తల్లి విజయమ్మ సాక్ష్యం అంటూ అన్న jagan ఏకిపారేశారు sharmila. దేశంలోనే సక్సెస్ఫుల్ క్యాంపెయిన్ చేసి అన్నను సీఎం చేస్తే పదవి చేపట్టాక పూర్తిగా మారిపోయాడని మండిపడ్డారు. తనకు వ్యక్తిగతంగా అన్యాయం చేయడమే కాదు, ఏపీ ప్రజలను కూడా మోసం చేశాడని ఆరోపించారు sharmila. cm jagan పై ఊహించని విధంగా sharmila అటాక్ చేయడంతో వైసీపీ నేతలు దిద్దుబాటు ప్రయత్నం చేపట్టారు. sharmila కామెంట్స్ పై స్పందించారు వైసీపీ సీనియర్ నేత సజ్జల రామకృష్ణారెడ్డి. sharmila కు ఏపీ గురించి ఏం తెలుసు, మొన్నటిదాకా తెలంగాణలో ఉండి ఇక్కడికొచ్చి అవగాహన లేకుండా మాట్లాడుతోందని మండిపడ్డారు. నీకు jagan ఏం అన్యాయం చేశాడు, అసలు ఏం జరిగిందో చెప్పాలని నిలదీశారు సజ్జల. ఏపీలో ఇప్పుడు jagan sharmila మాటల యుద్ధం నడుస్తుండటంతో టీడీపీ జనసేన శ్రేణులు కామ్గా గమనిస్తున్నాయి. ఏపీ పీసీసీ చీఫ్ అవగానే మొదటి రెండు రోజులు చంద్రబాబుపై పెద్దగా రెస్పాండ్ అవ్వలేదు sharmila. దాంతో బాబు చెప్పినట్టే ఆడుతున్నారని వైసీపీ నేతలు విమర్శలు చేయడంతో ఇప్పుడు తన ప్రసంగంలో బాబును కూడా టార్గెట్ చేస్తుంది. ఈ మాటల యుద్ధం చూస్తుంటే వైఎస్ ఫ్యామిలీ రహస్యాలు కూడా తొందరలోనే బయటపడే అవకాశాలున్నాయి. అసలు sharmila అన్న నుంచి ఏం కోరుకుంది, మంత్రి పదవి అడిగిందా లేదంటే ఆస్తుల వాట పంపకంలో తేడా వచ్చిందా అన్న వివరాలు బయటకు రావాల్సి ఉంది.